Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ముగిసిన స్నేహం మొదలైన యుద్ధం, అన్వేష్ కాంట్రవర్సీతో ఏ జూడ్ సంచలనమైనటువంటి వీడియో. అయితే సోషల్ మీడియా వేదికగా కూడా తెలుగు యూట్యూబర్స్ మధ్య యుద్ధం అయితే ముదురుతుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రముఖ ట్రావెల్ బ్లా అంటే బ్లాగర్గా ఉన్నటువంటి బ్లాగర్గా ఉన్నటువంటి అన్వేష్, పాపులర్ యూట్యూబర్ అయినటువంటి ఏ జూడ్ అజయ్ మధ్య మొదలైనటువంటి వివాదం ఇప్పుడు తీవ్ర స్థాయికి కూడా చేరుకుంది. హిందూ దేవులపైన అంటే దేవతలపైన అన్వేష్ చేసినటువంటి చెబుతున్నటువంటి వ్యాఖ్యలు ఈ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ప్రపంచ యాత్రికుడిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి అన్వేష్ ఇటీవల హిందూ దేవతలను ఉద్దేశించి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్న తరుణంలో దీనిపైన హిందూ భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ రోజుకి వేల సంఖ్యలో కూడా అన్వేష్ ఛానల్ని కూడా అన్ఫాలో అవుతున్నారు. ఇటువంటి క్రమంలో అన్వేష్ పైన ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఈ వివాదంలో దీనిపైన కూడా యూట్యూబ్ ఛానల్ పైన కూడా పడింది. రోజు రోజుకి ఆయన సబ్స్క్రైబర్ల సంఖ్య భారీగా పడిపోతుండడం, ఈ వివాదంలో నలభై ఒక్క లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి ప్రముఖ యూట్యూబర్ ఏ జూడ్ అజయ్ ఎంట్రీ ఇచ్చారు. నా సీతమ్మ, రాముడు, శివుడు, శ్రీవారు, ఆంజనేయుడు జోలికి వస్తే వదిలే ప్రసక్తే లేదు, ఖబర్దార్ అంటూ కూడా అన్వేషణ ఉద్దేశించి అజయ్ ఒక వీడియో విడుదల చేశారు. మొదట ఈ వీడియో పోస్ట్ చేసిన డిలీట్ చేసిన అజయ్ ఆ తర్వాత మళ్ళీ రీఅప్లోడ్ చేస్తూ అన్వేష్కు గట్టి కౌంటర్ ఇచ్చాడు. అజయ్ చేసినటువంటి వీడియో పైన అన్వేష్ తీవ్రంగా మండిపడ్డాడు. ఆ వీడియోను వెంటనే డిలీట్ చేయాలని కూడా, లేకపోతే నీ సంగతి నీ తమ్ముడు ప్రణీత్ అలాగే హనుమంత్ సంగతిని కూడా తేలుస్తానంటూ కూడా బహిరంగంగా బెదిరింపుకు దిగాడు. గతంలో చిన్న పిల్లలపైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యల కేసులో ప్రణీత్, హనుమంతు అరెస్ట్ అయిన సంగతి ఆయన సంగతి తెలిసిందే. ఆ పాత వీడియో అంటే విషయాలను కూడా ప్రస్తావిస్తూ అన్వేష్ చేసినటువంటి వ్యాఖ్యలు మరింత మంటకు మరింత ఆజ్యం పోసాయని చెప్పుకోవచ్చు. దీనికి ప్రతిగా అజయ్ స్పందిస్తూ యుద్ధానికి ఇక్కడ ప్రూఫ్లతో రావాలి, నీ అంతు నేను తేలుస్తా అంటూ కూడా సవాల్ విసిరాడు. ఒకరిపైన ఒకరు చేసుకున్నటువంటి ఈ వ్యక్తిగత విమర్శలు, సవాళ్ళు ఇప్పుడు తెలుగు యూట్యూబర్ కమ్యూనిటీలో హాట్ టాపిక్గా మారాయి. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో దైవ దూషణ చేయడం సరికాదంటూ కూడా నెటిజన్లు అన్వేషణ విమర్శిస్తుండగా, పాత కేసులు లాగడం పైన మరికొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఈ ఇద్దరు టాప్ యూట్యూబర్ల మధ్య మొదలైనటువంటి ఈ డిజిటల్ వార్ ఎక్కడి వరకు దారి తీస్తుంది, ఏం జరుగుతుందని కూడా చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.